గ్రామస్తుల సహకారంతో గ్రామ అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేసుకుని గ్రామ పెద్దలి దాతల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నామని గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ సుద్దాల భూమయ్య అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో గ్రామంలో అభివృద్ధి పనులకు గ్రామ పెద్దల దాతల సహకారంతో వీధి లైట్లు, పారిశుద్ధ్యం కార్యక్రమాలు చేపట్టారు. రాజమణిదేవి ట్రస్ట్ సభ్యులు వేద పండితులు రాధాకృష్ణ పంతులు రెండు వందల యాభై వీధి లైట్లు అందించారు. ఈ సందర్భంగా అభివృద్ధి కమిటీ అధ్యక్షులు సుద్దాల భూమయ్య మాట్లాడుతూ గ్రామంలోని అనేక సమస్యలు ఉండడంతో గ్రామ పెద్దల సహకారంతోనే వాట్ను పరిష్కారం దిశగా ముందుకు పోతున్నామన్నారు. ఈ అభివృద్ధి కమిటీకి ఎంతో మంది గ్రామ పెద్దలు ముందుకొచ్చి ధనరూపేణ సహాయం అందిస్తూ గ్రామ అభివృద్ధికి తోడ్పడుతున్నారని చెప్పారు. ఎవరైనా దాతలు ముందుకు గ్రామ అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి కమిటీ సుద్దాల భూమయ్య, ఉపాధ్యక్షులు తంగళ్లపల్లి ప్రభాకర్, ప్రధాన కార్యదర్శి అల్లపు రమేష్, కోశాధికారి లింగం గాళయ్య, గ్రామస్తులు మాజీ ఉప సర్పంచ్ దుబాసి రాజు, చింతల కృష్ణయ్య, ఆంజనేయులు, మాపరావు, బూసవేని ఎల్లయ్య, వేణుగోపాల్, బోధ సుస్వామి గ్రామస్తులు పాల్గొన్నారు.
మంచి హృదయంతో మేము అడగగానే శ్రీ రాధాకృష్ణ చార్యులు గారు ఒక ట్రస్ట్ ద్వారా ఈ లైట్లు డొనో డొనేట్ చేయడం జరిగింది. వీటితోటి మా విలేజీ వీధులన్నీ లైట్ల కాంతులతోటి వెలుగబోతుంది. రాజమణి దేవి గారు ట్రస్ట్ నుండి ఈ రెండు వందల యాభై లైట్లు మనకు ఇవ్వడం జరిగింది. వారికి అలా ట్రస్ట్ వారికి కూడా మా గ్రామ లింగన్నపేట తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే ఇవ్వడానికి సహకరించిన మన రాధాకృష్ణ పంతులు గారికి కూడా మేము మా పేరు పేరున అందరం కూడా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నాం. ఇలాంటి మంచి పనులు అడగగానే చేస్తున్నందుకు వారికి మంచి దేవుడు కూడా మంచి ఆశీస్సులు ఇవ్వాలని మేము ఆ భగవంతుని కోరుకుంటున్నాం.